Smita Sabharwal senior IAS. BRS హయాంలో ఓ వెలుగు వెలిగిపోయిన ఈ ఆఫీసర్ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి నాన్ ఫోకల్ పోస్టులో కొనసాగారు. ఇటీవల తిరిగి రేవంత్ సర్కార్ ఫోకల్ పోస్టు కేటాయించింది. అయితే స్మిత కోరి వివాదాలు తెచ్చుకుంటున్నారా లేక అవే ఆమెను చుట్టుముడుతున్నాయా అన్నది ప్రస్తుతం అర్థం కాని పరిస్థితి. తెలంగాణ సీనియర్ ఐఏఎస్లందరికంటే ఎక్కువగా స్మిత సోషల్ మీడియాను వాడుతుంటారన్న పేరుంది. ఇటీవల ఆమె ఓ ఎక్స్ మెసేజ్కు రియాక్ట్ అవ్వడం పోలీసు నోటీసుల దాకా వెళ్ళింది. కంచ గచ్చిబౌలి భూముల వ్యవహారంలో మెసేజ్కు సంబంధించి గచ్చిబౌలి పోలీసులు ఈ టూరిజం సెక్రటరీకి నోటీసులు జారీ చేశారు. ఫేక్ ఏఐ జనరేటెడ్ ఫోటోలను సోషల్ మీడియాలో రీపోస్ట్ చేశారన్నది స్మితా సబర్వాల్ మీద నమోదైన అభియోగం. ప్రస్తుతం హైదరాబాద్లో మిస్ వరల్డ్ పోటీల నిర్వహణకు సంబంధించిన ఏర్పాట్లలో కీలకంగా ఉన్నారు స్మిత. అది ప్రతిష్టాత్మక ఈవెంట్ కావడం, పైగా టూరిజం సెక్రటరీగా ఉండి బయట ఫోకస్డ్ పొజిషన్ కావడంతో ఆమె పోస్ట్ను సీరియస్గా తీసుకుంది రేవంత్ సర్కార్. కంచ గచ్చిబౌలి భూముల విషయంలో ఫేక్ వీడియోలు, ఫోటోలను సామాజిక మాధ్యమాల్లో షేర్ చేసినందుకు ఆమె మీద కఠిన చర్యలు ఉంటాయని అన్నారు IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు. గతంలో కూడా ఇలాగే పలుమార్లు ట్వీట్స్తో వివాదాస్పదమయ్యారామె. ఐఏఎస్గా ఎంపికయ్యే వారికి ఎలాంటి వైకల్యం ఉండకూడదని, కాళ్లు చేతులు సక్రమంగా ఉండాలంటూ చేసిన ట్వీట్ జాతీయ స్థాయిలో తీవ్ర దుమారం రేపింది. సాటి ఐఏఎస్లు కూడా ఆమె వైఖరిని తీవ్రంగా తప్పుపట్టారు. చివరికి క్షమాపణలు చెప్పుకునేదాకా వెళ్లింది వ్యవహారం. ఇక ఇటీవల వ్యవసాయ విశ్వవిద్యాలయం నుంచి స్మితా సబర్వాల్ వాహనానికి చెల్లింపులు చేయడాన్ని ఆడిట్ అధికారులు తప్పుపట్టారు. 9 ఏళ్లలో దాదాపు 61 లక్షల రూపాయల్ని స్మితా వాహనానికి చెల్లించడం వివాదాస్పదమైంది. ఆ వ్యవహారం కూడా నోటీసుల దాకా వెళ్ళింది. కానీ ప్రభుత్వ ఉన్నతాధికారిగా పనిచేస్తూ ప్రభుత్వ నిర్ణయాలకు వ్యతిరేకంగా పోస్టులు పెట్టడంపై తీవ్ర విమర్శలు వస్తున్నాయి. ఈ వైఖరిపై ప్రభుత్వ వర్గాలు సైతం విస్మయం వ్యక్తం చేస్తున్నాయి. ఈ ప్రభుత్వంలో కొనసాగడం ఇష్టం లేకపోతే ఆమె పదవి నుంచి తప్పుకోవాలి, కానీ ఇలాంటి వ్యాఖ్యలు చేయడం సరికాదన్న అభిప్రాయం వ్యక్తమవుతోందట అధికార వర్గాల్లో. భావ ప్రకటన స్వేచ్ఛ పేరుతో ఇలా నిబంధనలకు విరుద్ధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై సోషల్ మీడియాలో మెసేజ్లు పెట్టడం సరైన పద్ధతి కాదంటున్నాయి సచివాలయ వర్గాలు. గత ప్రభుత్వంలో అంతా తానే నడిపించిన స్మిత ప్రస్తుతం ఉనికి చాటుకునేందుకే ఇలాంటి మెసేజ్లు పెడుతున్నారని ఆరోపిస్తున్నారు అధికార పార్టీ నేతలు. అయినా వివాదాలు స్మితకు కొత్త కాదని, ఎప్పుడూ ఏదో ఒక వివాదాన్ని నెత్తినేసుకు తిరగడం ఆమెకు అలవాటే అని ఆల్ ఇండియా సర్వీసెస్ అధికారులు చర్చించుకుంటున్నారట. సీనియర్ ఐఏఎస్లు సాధారణంగా పేద ప్రజలకు సహాయం చేయడం, ప్రభుత్వ పథకాల్ని ప్రజల్లోకి తమదైన శైలిలో తీసుకువెళ్లడం, అభివృద్ధిలో తమ ముద్ర కనిపించేలా సంస్కరణలు తీసుకురావడం లాంటి పనులు చేస్తుంటారు. కానీ అందుకు భిన్నంగా స్మిత అనవసర విషయాల్లో జోక్యం చేసుకోవడం, సాఫీగా సాగుతున్న పనిలో కల్పించుకుని వివాదం చేయడం సరికాదంటున్నాయి ప్రభుత్వ వర్గాలు. ఇప్పుడున్న పరిస్థితుల్లో కంచ గచ్చిబౌలి భూములపై స్మిత పెట్టిన మెసేజ్కు రియాక్షన్గా పోలీసులు నోటీసుతోనే సరిపెడతారా లేక అంతకు మించి ముందుకు వెళతారా అన్నది చూడాలంటున్నారు పరిశీలకులు.